Hi friends, welcome to my channel fishing all Telugu. చూడండి ఫ్రెండ్స్, ఈ రెండు వలలు వచ్చేసి సో మనకు వేరే వాళ్ళు తీసుకున్నారనమాట. ఇవి చూద్దాం ఇప్పుడు. సో ఆల్రెడీ టెస్టింగ్ చేయడానికి అయితే మనకు టైం లేదు. ఇప్పుడు చూస్తే ఇస్రోలో వేసి చూస్తే ఎంత ఎంత అవుతుంది ఏం కదా అనేది మీకు చూపిస్తాను అనమాట. రెండు అయితే సేమ్ సైజ్ ఫ్రెండ్స్. సో వలలు అయితే మంచి పర్ఫెక్ట్గా ఉంటాయి, మీకు ఇప్పుడు వేసి చూపిస్తా. సో ఎందుకంటే మన వలలు నేర్చుకొని రాని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు అనమాట, చాలా చాలా ఈజీగా. సో మీకు ట్రిక్స్ అండ్ టిప్స్ కూడా చెప్తూ ఉంటాం. మీకు ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి, లేదంటే ఫోన్ చేసి అయినా డైరెక్ట్ చెప్తే సో కంపల్సరీ మీకు నేర్పించే దగ్గర నిద్రపోను అనమాట. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మనమే కదా సాయం చేయవలసింది. అట్లా ఖచ్చితంగా వల తీసుకున్నదంటే మీరు ఖచ్చితంగా నేర్చుకుని తర్వాత వేసుకోవాలి. అట్లా రెండు మాత్రం మూడేళ్ల సైజు ఫ్రెండ్స్. బ్లూ కలర్ వచ్చేసి, కలర్ వచ్చేసి బ్లూ కలర్ అనమాట. సో వేరే వేరే కలర్లు అయితే మనకు అవైలబుల్ అయితే లేవు, ఎందుకంటే వలలు అయితే ఖరాబ్ వస్తున్నాయి వేరే వేరే కలర్లు అయితే. నేను ఇంతకుముందు గోల్డ్ కలర్ వల తీసుకున్నా కదా, అది ఊకనే చినిగిపోతుంది అనమాట. అంటే మంచి మంచి వల ఉంటేనే తీసుకుంటాం, ఎందుకంటే బాలేని వలలు మనకు వద్దనమాట. ఎందుకంటే కస్టమర్తో మాట రాదు మనకి, అందుకనే కరెక్ట్ వల తీసుకుంటాం. ఇంకా ఇంటి దగ్గర బెడ్ వేయించినాం ఫ్రెండ్స్, అందుకనే ఇంటికానే తీసుకున్నాం అనమాట, దూరంగా పోకుండా. ఎందుకంటే సో ఇంటికాడ నీట్గా చూడండి, ఇంతకుముందు మొత్తం మట్టి ఉంటుండే కదా, చాలా రోజులు ఎక్కిందట. ఇప్పుడు బెడ్ వేసినాం అనమాట, అందుకని బెడ్ కింద అయితే తీస్తున్నాం. పర్ఫెక్ట్గా పడుతుంది, ఏనికి రాని వాళ్ళు కూడా ఈజీగా వేయచ్చు. సో ఒకసారి ఇది దీనికి వాడితే ఎడిక్ట్ అయిపోతారు, ఎందుకంటే వలలు సో గొలుసు వల్ల అంత నీట్గా ఏది ఉండదు, అందులో గొలుసు వల్ల వైర్ వల్ల అంత మంచిగా ఏది ఉండదు. ఎందుకంటే ఒకసారి దీనికి వాడిన అనుకోండి, సో మీరు దీనికి ఒక ఎడిక్ట్ అయిపోతారు అనమాట. ఇది వాడిన తర్వాత వల వేరేది వాడడానికి ఇష్టపడరు. సో నూలు వల లాంటి అలాంటి, ఎందుకంటే అట్లా ఉంటుంది వల. చూడండి పర్ఫెక్ట్గా పడుతుంది వల కూడా. చూడండి ఫ్రెండ్స్, వల మాత్రం సూపర్ పర్ఫెక్ట్గా పడుతుంది అనమాట. అట్లా ఉంటుంది మరి వల. అందులోనూ గొలుసు వల అంటే ఇంకా మినిమం ఉంటుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా పడుతుందో. సో కరెక్ట్ ఏమాత్రము మంచిగా ఎట్లా ఉంటుంది అంటే అట్లా ఉంటుంది. మొత్తం తాలుగిల్లు మొత్తం బందోబస్తు ఉన్నాయి. సో దీనికి ఎందుకంటే మన దగ్గర కస్టమర్లు తీసుకున్న తర్వాత మళ్ళా సో ఈ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అని అనకూడదు అనమాట. ఎందుకంటే అందుకని ఖచ్చితంగా అయితే చెక్ చేసి అయితే పంపిస్తాం మళ్ళీ. ఎందుకంటే మన పాత కస్టమర్లే వీళ్ళు ఇట్లా.
చాలామంది ఏం చెప్తారంటే, అన్నకు ఒక్కసారి బ్రదర్ మీ చేతి నుంచి కొంచెం చేపలు అడిగి చూపించండి బాగుంటుంది, ముహూర్తం చేసేయండి అని చెప్తారు. అందుకనే నేను చాలామంది వాటర్లో వేసి ఒక 2-3 చేపలు అట్టి చూపిస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళు కొంచెం చెక్ చేసి మంచిగా చేపలు పడుతున్నా లేదా టెస్ట్ చేసి పంపానని చెప్తారు. ఎందుకంటే అట్లా వాళ్ళకి అది నమ్మకం అనమాట. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా పంపించే బాధ్యత మాత్రం మనదే. అందుకనే పాత కస్టమర్లు, ఓల్డ్ కస్టమర్లు వస్తూనే ఉంటారు అనమాట మన దగ్గరికి. ఒక రూపాయి మనది నష్టమైనా పర్లేదు, కానీ ఎదుటి వాళ్ళు మాత్రం నష్టం చేయకుండా చూసుకోవాలి, అది మన పాలసీ. సో ఫస్ట్ నమ్మకాన్ని సంపాదించి కస్టమర్లు వాళ్ళే వస్తుంటారు. ఈ ఎండ మాత్రం ఫుల్ కొడుతుంది ఫ్రెండ్స్. ఎండకు క్లారిటీ వస్తుందో రాదో తెలియదు కెమెరా అయితే. ఇవైతే ఇప్పుడు పార్సల్ చేయాలి. మా ఊర్లో అయితే స్టేషన్ ఉంది, రైల్వే స్టేషన్, అందుకనే సౌండ్ వస్తుంది. ఇంటికాడనే తీస్తున్నాం వీడియో. ఇవి మొన్ననే పండుగ అయిపోయింది ఫ్రెండ్స్, మా ఊర్లో పెద్దమ్మ పండుగ జరిగింది అనమాట. పండుగ అయిపోయింది, లేకపోతే ఎప్పుడో అయిపోయేది వలలు. సో ఒక వారం రోజుల క్రిందటనే అయిపోయేది. అందుకని పండుగ ఉన్నందుకు చూడండి ఎంత పెద్దగా అవుతుందో. వీడియోలో చిన్నగా కనిపిస్తుంది ఫ్రెండ్స్, దాదాపు ఇది 20 ఫీట్లు పగులుతుంది అనమాట. వీడియోలో మాత్రం చిన్నగా కనిపిస్తుంది. ఇది దాదాపు ఇక్కడ నుంచి గోడ నుంచి ఆ షెడ్ వరకు దాదాపు 25 ఫీట్లు ఉంది అనమాట. సో కొలత చేసి 25 ఫీట్లు ఉంది, కాకపోతే వీడియోలో మాత్రం చిన్నగా కనిపిస్తుంది. మొత్తం 40 ఫీట్లు వెడల్పు ఇది కాంపౌండ్. మీకు ఒకవేళ దగ్గరికి వచ్చి ట్రైనింగ్ తీసుకోవాలనుకుంటే ఫ్రీగా ట్రైనింగ్ కూడా ఇస్తాను ఫ్రెండ్స్. కానీ నేనైతే రాలేను అనమాట. మీరు ఒకవేళ ఎంత దూరం నుంచి అయినా వచ్చి మంచిగా పట్టుకో, కనిపిస్తుందా నేను? ఎంత దూరం నుంచి అయినా వచ్చి ట్రైనింగ్ తీసుకుంటాం అంటే మీ ఇష్టం, తీసుకోండి, ఫ్రీగానే ట్రైనింగ్ అనమాట. సో ఎందుకంటే విద్య నలుగురికి వన్సనే కదా బతుకునేది. అట్లా ట్రైనింగ్ అయితే ఫ్రీగా ఇస్తా, ట్రైనింగ్ ఒకటే ఏది కాదు. చేతికైతే తట్టుకున్నా ఫ్రెండ్స్, అందుకనే సరిగా వల్లేదు. సో మళ్ళీ ఒకసారి అయితే మీకు క్లారిటీగా చూపించడానికి అయితే ఒకసారి అయితే వేసి చూపిస్తా. గాలి మాత్రం ఫుల్ పెడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ పగులుతుంది అనమాట. సో ఎంత రాని వాళ్ళైనా వేసి నేర్చుకోవచ్చు అనమాట. అట్లా ఉంటుంది వలలు. ఎంత రాని వాళ్ళైనా ఖచ్చితంగా అయితే నేర్చుకోవచ్చు. చాలా మందికి నేర్పించినా కూడా ఫ్రీగానే. సో విద్య నలుగురికి పంచాలనేది మన ఉద్దేశం అనమాట. వీడియోస్ ద్వారా కానీ చాలా మంది లక్షల మంది చూసిండ్రు. ఆ లక్షల మందిలో ఒక 10,000 మంది నేర్చుకున్నా కూడా సో మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్, షేర్, సబ్స్క్రైబ్, బాయ్.